హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా దగ్గర ఉండే పొలాల్లోకి అయితే గోదావరి వచ్చేసింది. ఇదే కాదు ఫ్రెండ్స్, రేపగుమ్ము, రుద్రమకోట గ్రామాల్లోనే అక్కడ బ్రిడ్జి ముంచేసిందంట. అక్కడ కూడా వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను. అలా చూసి వెళ్ళకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయొచ్చుగా ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇంకొన్ని వీడియోస్ తీయడానికైతే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొయ్యలోనే నెక్స్ట్ రుద్రమకోట అండ్ రేపగుమ్మ వెళ్ళే దారులు ఎలా బ్లాక్ చేసినాయో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే బండి చాలా దూరం పెట్టేసి అయితే నేను ఈ పొలాల్లోకి నడుచుకుంటూ వచ్చేసాను. ఇదే ఫ్రెండ్స్ గోదావరి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన రుద్రంకోట అండ్ రేపాక గుమ్ము వెళ్ళే బ్రిడ్జ్ ఉంది కదా, చిన్న బ్రిడ్జి. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా ప్రతి సంవత్సరం గోదావరి పట్టేస్తుంది వందల ఎకరాలని. రైతులకి పంట వేయడానికి చాలా లేట్ అయిపోతుంది. ఇవి వెల్లేరుపాడులో ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతూ ఉంటుంది గోదావరి వచ్చేసి. మీలో కూడా ఎవరైనా రైతులు ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఒక అన్న నడుచుకుంటూ వెళ్తున్నాడు చూడండి. ఇలానే మోకాళ్ళ లోతు వస్తుందంట. అన్నలు కూడా నడుచుకుంటూ వస్తున్నారు ఇద్దరు చూడండి. మోకాళ్ళ వరకు అయితే వచ్చింది లోతు. మోకాళ్ళ లోతు వచ్చింది కాబట్టి వీళ్ళు ఇలాగ దాటుకుంటూ వస్తున్నారు. ఇంకా ఎక్కువ గోదావరి వస్తే పడవతోనే యువతలకి దాటి సెంటర్లో సరుకులు కొనుక్కొని మళ్ళీ వెళ్ళిపోతారు వెనక్కి. ఇది చూడొచ్చు, ఇది కొయ్యదాకు వెళ్ళే దారి. కన్నయ్యగుట్ట మధ్యలోనే మొత్తం ముంచేసింది గోదావరి. ఇంకా ఎటు రాకపోకలు మొత్తం ఆగిపోతాయి అన్నమాట. కొయ్యదా సైడ్ వాళ్ళకి కొయ్యదా కన్నయ్యగుట్ట ఇలాగా రావడానికి ఉండదు వెల్లేరుపాడు సెంటర్కి దారులు అసలు మొత్తం ముంచే.